హాయ్ పిల్లలు, చిన్నారి లోకానికి స్వాగతం. ఈరోజు మనకి ఒక కథ చెప్పడానికి గోవర్ధన్ మామ వచ్చారు. మరి ఎలాంటి కథ చెప్తారో చూద్దామా?
పిల్లలు బాగున్నారా?
బాగున్నాం.
ఓహో, మీకు కథలు ఇష్టమా?
ఇష్టం.
ఎట్లాంటి కథలు ఇష్టం?
పంచతంత్ర కథలు.
పంచతంత్ర కథలు. ఓహో, జంతువుల కథలు అంటే ఇష్టం కదా. మీకు జంతువుల కథలు ఇష్టమా?
ఇష్టం.
మీ పేరు చెప్పండి నాన్న.
నిహాల్.
నీహా. మీరు నాన్న?
ఆదర్శ్, ప్రశస్త్, అక్షయ, సమ్రానిసా,
చాలా బాగా.
మొహమ్మద్ అర్ఫాద్ హుసేన్, షిక్రాజ్, రుద్విన్.
మీరు? మీకు జంతువుల కథలు ఇష్టం కదా?
ఇష్టం.
ఇవాళ మనం ఒక జంతువు కథ గూర్చి తెలుసుకుందాం. నేను ఒక జంతువు కథ చెప్తాను మీకు, చక్కగా వినండి. ఓకేనా? సరేనా?
సరే.
ఓకే. అనగనగనగనగనగా దామెర అనే ఒక చిన్న గ్రామం. దాదాపు ఒక వంద నుంచి నూట యాభై ఇండ్లు ఉంటాయి. ఆ గ్రామంలో ఇప్పుడు మన దేశం మొత్తంలో ఏమవుతుంది, రవాణా పెంచడం కోసం రోడ్లు వేస్తున్నారు, తెలుసు కదా మీకు, రహదారులు వేస్తున్నారు. ఏమైందంటే ఆ గ్రామానికి ఆ గ్రామం మధ్య గుండా ఒక నాలుగు లైన్ల రహదారి వెళ్ళింది. ఒక పెద్ద రోడ్డు వెళ్ళింది ఆ ఊరు నుండి. ఆ ఊరిని రెండుగా చీల్చివేసింది. అంటే కుడి పక్కకు కొన్ని ఇండ్లు, ఈ ఎడమ పక్కకు కొన్ని ఇండ్లు. ఆ గ్రామంలో మీ లెక్క చదువుకునే పిల్లలు ఉంటారు కదా, ఉంటారా?
ఉంటారు.
ఉంటారు. ఆ చదువుకునే పిల్లలకు ఒక పాఠశాల కూడా ఉంది. ఆ పాఠశాల కుడివైపు ఉంది, ఎడమ వైపు కూడా గ్రామంలో కొన్ని ఇండ్లు ఉన్నాయి. రోజు పిల్లలు పాఠశాలకు వచ్చి చక్కగా మీ లెక్కనే మీ మాదిరిగానే చక్కగా విద్య నేర్చుకొని ఇంటికి వెళ్ళిపోతూ ఉంటారు. ప్రతిరోజు స్కూల్కి వెళ్తారు కదా మీరు?
వెళ్తాం.
సమయానికి వెళ్తారా, ఆలస్యంగా వెళ్తారా?
సమయానికి.
ఎవరైనా ఆలస్యంగా వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇందులో? ఆలస్యంగా వెళ్తే ఏమంటాడు గురువుగారు? ఒకవేళ నువ్వు పాఠశాలకు ఆలస్యంగా వెళ్ళావు, ఏమంటారు గురువుగారు?
తిడతారు.
నిన్ను కారణం అడుగుతాడు కదా, ఎందుకు ఆలస్యంగా వచ్చావని కారణం అడుగుతారా లేదా?
అడుగుతారు.
సరి అయిన కారణం ఉంటే ఏమనరు. నిజంగా నువ్వే కావాలని ఆలస్యంగా నిద్రలేచి పాఠశాలకు ఆలస్యంగా వెళ్తే మనకు గురువుగారి దగ్గర నుంచి మనకు మాటలు పడాల్సి వస్తుంది, అంతే కదా? అదేవిధంగా ఆ గ్రామంలో త్రిగుణ్, సుగుణ్, రమ్య అనే ముగ్గురు ప్రాణ స్నేహితులు ఉంటారు. వాళ్ళ ఇండ్లు పక్కపక్కకుంటాయి. ప్రతిరోజు వాళ్ళు ఆ రహదారి ఎడమవైపు నుండి ఈ కుడివైపు ఉన్న పాఠశాలకు వచ్చి చక్కగా చదువుకొని వెళ్తారు. మీ పాఠశాలలో ఉన్నట్టే ఆ పాఠశాలలో సనత్ కుమార్ గారని ఒక చండశాసనుడైన ఒక గురువు గారు ఉంటారు. చండశాసనుడని ఎందుకన్నానంటే ఆయన క్రమశిక్షణ నేర్పడంలో ఎంత గొప్పవాడో, పిల్లవాళ్ళు ఎవరైనా క్రమశిక్షణ తప్పితే కోపానికి వస్తారు. కారణం లేకుండా కోపానికి రారు. పిల్లవాళ్లకు సరి అని అంటే సరియంగా మీరు అల్లరి చేస్తే, సమ సరి అయిన సమయానికి పాఠశాలకు రాకుంటే అడుగుతూ ఉంటారు. ఆ పాఠశాల చక్కగా నడిపించడానికి ఆ గురువు గారు చాలా తన పాఠశాలలో ఉన్న వంద మంది పిల్లలను తన పిల్లలుగా భావిస్తూ ఉంటాడు. ఒకరోజు త్రిగుణ్ వాళ్ళ అమ్మ పాఠశాలకు సమయం అవుతూ ఉంటుంది, నాన్న మీ అమ్మ మీకు మీ అమ్మ మీకు గోరుముద్దలు తినిపిస్తుందా పాఠశాలకు వెళ్ళేటప్పుడు? ఉదయం తినిపిస్తుంది కదా. ఆ రోజు కొద్దిగా పాపం ఆమెకు ఇంట్లో పని చేత ఆలస్యం అవుతుంది. ఆలస్యం కావడం వల్ల నాన్న తినిపో తినిపో అని అన్నం గోరుముద్దలు కలిపి పెడుతుంటుంది. అప్పటికి త్రిగుణ్ చెప్తా ఉంటాడు, అమ్మ మేము రోడ్డు దాటి పాఠశాలకు వెళ్ళాలి, సమయం మించిపోతున్నది, నీ ప్రే ధన్యవాదాలమ్మా, నన్ను వదిలే అంటే, లేదు నాన్న ఇంకొక ముద్ద ఇంకొక ముద్ద అని గోరు ముద్దలు తినిపిస్తాడు. అమ్మ తినిపించడం అయిపోవడంతోనే త్రిగుణ్, సుగుణ్, రమ్య ముగ్గురు పాఠశాలకు బయలుదేరుతారు. పాఠశాలకు బయలుదేరే క్రమంలో అసలు విషయం ఏంటంటే వీళ్ళ ఇంటి ఎదురుగా రోడ్డు దాటితేనే పాఠశాల ఉంటుంది. వీళ్ళది ఎడమవైపు, పాఠశాల కుడివైపు. కానీ అక్కడ దాటకూడదు. ఎందుకు దాటకూడదు? రోడ్డు ఎక్కడ దాటాలి మనం? రోడ్డు ఎక్కడ దాటాలి? Zebra crossing. Zebra crossing అంటే ఎట్లా ఉంటుంది?
తెల్ల లైన్తో.
ఓకే, తెల్లటి చారకలు వేసి ఉంటాయి కదా, రోడ్డుపై తెల్లటి చారకలు వేసి ఉంటాయి. అక్కడ రోడ్డు దాటితేనే మనకు ప్రమాదాలు జరగకుండా ఉంటాయి కదా. లేకుంటే వేగంగా వస్తున్న వాహనాలు మనల్ని ఢీకొట్టిపోవచ్చు, ప్రమాదం జరగవచ్చు, ప్రాణాలే పోవచ్చు. అవునా కాదా?
సుగుణ్ అంటాడు, అమ్మ యాక్సిడెంట్స్ అవుతాయి. ఓకే, సుగుణ్ అంటాడు, అరే ఎదురుగానే ఉంది కదరా, మనం తటాలను దాటేద్దాం, రోడ్డు దాటేసి వెళ్దామంటే అప్పుడు త్రిగుణ్ అంటాడు, తప్పు తప్పు, మనం ఆలస్యమైనా సంజాయిషి ఇద్దాం, మనం రోడ్డు జీబ్రా క్రాసింగ్ ఉన్న చోటనే దాటుదాం, మనకు తొందర లేదు కదా, ఆలస్యమైనా పర్వాలేదు కానీ క్రమశిక్షణ తప్పొద్దు అని ముందుకు ఒక హాఫ్ కిలోమీటర్, ఒక అర కిలోమీటర్ దూరం నడిచితే అక్కడ వాళ్ళకు జీబ్రా క్రాసింగ్ కనబడుతుంది. ఆ జీబ్రా క్రాసింగ్ ఒకరి చేయి ఒకరి పట్టుకొని జీబ్రా క్రాసింగ్ రోడ్డును దాటేస్తారు. దాటేయడంతోనే సుగుణ్కు బాగా తొందర, సమయం మించిపోతున్నది. ఆయన దృష్టిలో సనత్ కుమార్ సారే ఉన్నాడు. సార్ కోప్పడతాడేమో, సార్ కోప్పడతాడేమో, అరే పాఠశాలకు పోదాం పర్. ముగ్గురు వెళ్తూ ఉంటే వీళ్లకు అని బాధతో ఒక మూలుగా వినిపిస్తుంది, బాధతో చేసే ఒక శబ్దం వినిపిస్తుంది. ఆ బాధతో చేసే శబ్దాన్ని విన్న త్రిగుణ్, అరే అక్కడేమో బాధతో ఒక శబ్దం వినబడుతుంది, వెళ్ళి చూద్దాం అంటాడు. అంటే సుగుణ్ అంటాడు, లేదు లేదు సమయం మించిపోతుంది వెళ్దామంటే, నువ్వు ఒక నిమిషం ఉండు వెళ్ళి చూద్దామని ముగ్గురు త్రిగుణ్, సుగుణ్, రమ్య ఆ శబ్దం వచ్చిన దిశగా వెళ్తారు. చూసే వరకు వాళ్లకు చాలా చిన్నగా ఉన్న ఒక క్యూట్, ఒక అందమైన పప్పి కాలు విరిగి రక్తస్రావం అవుతుంటుంది, బాధతో మూలుగుతూ ఉంటుంది. ఎవరో పాపం కొట్టేసిపోయిండ్రు. జంతువు పాపం మాట చెప్పలేదు కదా బాధను, ఏడుస్తూ ఉంటుంది, బాగా ఏడుస్తూ ఉంటుంది. జంతువు చెప్పగలుగుతుందా నాకు నొప్పి వస్తుంది నొప్పి వస్తుందని? అప్పుడు త్రిగుణ్ అంటాడు, చూడురా సుగుణ్, రమ్య, మనం నేర్చుకున్నాం కదా, మనం జంతువుల పట్ల దయ కలిగి ఉంటామని నేర్చుకున్నాం కదా, మనం ఈ పప్పీని, ఈ కుక్కపిల్లని తీసుకొని దీనికి ప్రథమ చికిత్స చేద్దాం అంటే సుగుణ్ ఒప్పుకోడు. ఒప్పుకోకుంటే లేదు లేదు మనం వదిలేస్తే అది అట్లనే ప్రాణాలు వదిలేస్తుంది, నేను ఒప్పుకోను, ఏమన్నా ఆలస్యమైతే గురువుగారికి చెప్దానులేండి అని ముగ్గురు కలిసి దాన్ని చేతిలోకి తీసుకుంటారు. చేతిలోకి తీసుకొని మళ్ళీ ఆ జీబ్రా క్రాసింగ్ దగ్గర రోడ్డు దాటేసి ఇంటికి పోయి అమ్మని పిలుస్తాడు. అమ్మని పిలిచి, అమ్మ ఇట్లా గాయమైంది అనడంతోనే ఏం చేస్తుందంటే అమ్మ పసుపు తెచ్చిస్తుంది. పసుపు తెచ్చి ఇవ్వడంతోనే ఆ దానికి కాలు దగ్గర వేసేసి కట్టు కట్టేసి, అది పెద్ద గ్రామం కాదు, చాలా చిన్న గ్రామం కదా, అక్కడ పశువుల ఆసుపత్రి ఉంటుందా, పశువుల దవాఖానా ఉంటుందా? ఉండదు. కానీ వీరి అదృష్టానికి ఆ గ్రామంలో ఒక పశువుల ఆసుపత్రిలో పనిచేసే ఒక సహాయకుడు ఉంటాడు.
వాళ్ళకైతే బాగా తెలుస్తుంది కదా పశువుల బాధ, పశువుల బాధ పశువుల డాక్టర్కే తెలుస్తుంది. వీళ్ళు వెంటనే ఆ కుక్కపిల్లను ఆ పశువుల డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి, సమయానికి ఆయన ఉంటాడు, ఇంట్లోనే ఉంటాడు. చెప్తారు ఇట్లా అయింది అనడంతోనే ఆయన దానికి చేయాల్సిన చికిత్స చేసి, దీనికి ఒక రెండు మూడు రోజులు మీరు శ్రద్ధ తీసుకోండి తగ్గిపోతుందని చెప్తాడు. ఆయన మళ్ళీ వీళ్ళు కట్టిన కట్టేసి తీసేసి ఆయన వేయాల్సిన కట్లన్నీ వేసి ఇచ్చేస్తాడు కుక్కపిల్లను. ఆ కుక్కపిల్లను తిరిగి తీసుకొని ఇంటికి వచ్చి అమ్మ దగ్గరికి వచ్చి అన్ని జాగ్రత్తలు చెప్పి, అమ్మ దగ్గర అన్ని జాగ్రత్తలు చెప్తాడు. చెప్పేసి పాఠశాలకు వెళ్తాడు. మళ్ళీ ఆ జీబ్రా క్రాస్ దగ్గరికి పోయి మళ్ళీ రోడ్డును దాటేసి పాఠశాలకు చేరే వరకు ఆ రోజు వీళ్ళు పాఠశాలకు నలభై ఐదు నిమిషాలు ఆలస్యంగా పోతారు. వామ్మో, ఏమన్నా ఉందా? అంత ఆలస్యంగా పోతే మీ ఉపాధ్యాయులు ఊరుకుంటారా? ఊరుకోరు కదా. మనం ఇంతకుముందు ఇంత క్రితమే అనుకున్నాం ఏమని, సనత్ కుమార్ గారు చాలా చండశాసనుడని. ఆయన గ్రౌండ్లో తిరుగుతూ ఉంటారు ఇటు అటు, వీళ్ళని చూడడంతోనే అని దగ్గుతాడు గట్టిగా ఒకసారి. అంటే అర్థం ఏంటి తెలుసా? ఏం సంగతి, పాఠశాలకు ఈ ఆలస్యంగా ఎందుకు వచ్చారు? గజ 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 వణుకుతూ ఉంటాడు. ఎవరు? సుగుణ్. రమ్య కూడా భయపడుతూ ఉంటుంది. త్రిగుణ్ కొద్దిగా ధైర్యస్తుడు. ఆ మాస్టర్ గారి కోపాన్ని చక్కగా చేతులు కట్టుకొని, మాస్టారు మాస్టారు ఒక కారణం ఉంది దీనికి, సరి అయిన కారణం ఉంది, నేను చెప్తాను అంటే, ఏం కారణం రా? చెప్తాను మాస్టారు. చెప్పు అంటారు. అప్పుడు చెప్తారు, మేము ఇట్లా రహదారి దాటి వస్తుంటే పాపం ఒక చిన్న కుక్కపిల్ల గాయపడి అక్కడ ఉంది, దాన్ని అలాగే వదిలేస్తే అది ప్రాణాలు ప్రాణాలు వదిలేస్తుంది కాబట్టి నేను దాన్ని చేతిలోకి తీసుకొని ఆసుపత్రికి తీసుకుపోయి దానికి వైద్యం చేయించి మా ఇంటి దగ్గర పెట్టొచ్చాను. నీకు అలా ఎందుకు చేయబుద్ధయింది అని అడుగుతారు గురువుగారు. అంటే గురువుగారు మీరే చెప్పారు కదా, మనం ఏ మాట అయితే మాట్లాడతామో మనం ఏ మాట అయితే మాట్లాడతామో ఆ పని చేయాలి. మాటలు అందరూ మాట్లాడతారు, మహానుభావులు మాత్రం అన్న మాట చేస్తారు, అన్న మాట ఆచరణలో పెడతారు. మీకు తెలుసా, మీ పాఠశాలలో రోజు మీరు ప్రతిజ్ఞ చేస్తారు తెలుసా మీకు? ఎంతమందికి వస్తుంది ప్రతిజ్ఞ?
వస్తుందిగా. చెప్పండి ప్రతిజ్ఞ ఏంటది? ఇంగ్లీష్లో ఇండియా is my country అని, తెలుగులో భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు.
భారతదేశ
ఈ ప్రతిజ్ఞలో ఒక వాక్యం ఉంటుంది, మీకు గుర్తు చేసుకుంటారా జంతువుల గురించి? వెరీ గుడ్, చాలా చక్కగా చెప్పావు నాయన. జంతువుల పట్ల దయ కలిగి ఉంటాము. ఇంగ్లీష్లో అయితే we shall be kind to animals అని మనం రోజు ప్రతిజ్ఞ చేస్తాం. మహానుభావుల నోటి నుండి ఏదైనా మాట వస్తే అది సరిగ్గా జరుగుతుంది. అందుకే మీరు మూడు సంవత్సరాలు అబద్ధం ఆడకుండా ఉండండి. మూడో సంవత్సరం మూడు వందల అరవై ఐదు ఇంటూ మూడు సంవత్సరాల తర్వాత మీరు ఏదంటే అది అవుతుంది. దానిని మాటకున్న శక్తి అంటారు. అది తీసుకొని మేము రోజు ప్రతిజ్ఞలో చెప్తున్నాం కదా సార్, చెప్పడమే కాదు ఆచరించాలని కూడా చెప్పింది మీరే కాబట్టి మేము ఆ పప్పిని ఇంటికి తీసుకుపోయి వైద్యం చేయించామండి అని చెప్తారు. అప్పుడు ఆ గురువుగారు సంతోషించి ప్రధానోపాధ్యాయురాలు ఉంటుంది కదా ఆ పాఠశాలకు పెద్ద, నేను ఇంగ్లీష్ మీడియం స్కూల్లోనైతే హెడ్ మిస్ట్రెస్ అంటారుగా, ఆ స్కూల్లో ఒక లేడీ హెడ్ మిస్ట్రెస్ ఉంటుంది. తన దగ్గరికి తీసుకెళ్ళి పిల్లలు ఆ రోజు చేసిన గొప్పతనం గురించి చెప్పి వాళ్ళను అభినందింపజేసి ఆ పాఠశాలలో ఉన్న ప్రతి తరగతికి తీసుకెళ్తాడు. తీసుకెళ్ళి పిల్లలందరికీ త్రిగుణ్, సుగుణ్, రమ్య వీళ్ళందరినీ పరిచయం చేసి వాళ్ళు ఇవాళ పాఠశాలకు ఆలస్యం వచ్చిన కారణాన్ని వివరించి వాళ్ళు మాటకు ఎంత విలువిస్తారో చక్కగా అందరికీ వివరించి చెప్తాడు. చెప్పడమే కాకుండా వాళ్లకు చక్కగా అభినందనలు తెలియజేస్తూ మనకు మన పాఠశాలలో వేడుకలు జరుపుకుంటాం తెలుసా, సెలబ్రేషన్స్ ఎప్పుడెప్పుడు జరుపుకుంటాం? యాన్యువల్ డే, వార్షికోత్సవము, జాతీయ పండుగలు కదా. జాతీయ పండుగలు అంటే ఏంటి? ఓకే, స్వాతంత్ర దినోత్సవము, రిపబ్లిక్ దినోత్సవము, గాంధీ జయంతి కదా. ఈ విధంగా మనం జాతీయ పండుగలు జరుపుకుంటాం. వాళ్లకు అదృష్టంగా రిపబ్లిక్ దినోత్సవం ముందు ఇది జరుగుతుంది. ఆ రిపబ్లిక్ దినోత్సవంలో జరిగే బహుమతి ప్రదానంలో వీరికి ప్రత్యేకంగా వీరిని అభినందిస్తూ ఆ ముగ్గురికి ఆ పాఠశాల యాజమాన్యం బహుమతి ప్రదానం చేయడం జరుగుతుంది. మీరు కూడా ఇట్లనే చేస్తారా? మరి ఊరికేనే మాట్లాడతారా?
చేస్తాం.
మాటకు విలువ ఉంటుందా? మీరు ఒప్పుకుంటారా? ఒప్పుకుంటారా? మాటకు విలువ ఉంటుందా? మనం ఏది మాట్లాడితే అది చేయాలా వద్దా?
చేయాలి
కదా. చేయలేని మాట, మనతోని ఆచరణ సాధ్యం కాని మాట సాధ్యమైతే మాట్లాడొద్దు.
మనతోని ఆచరణ సాధ్యమైతేనే మాట్లాడాలి కదా. అందుకే అంటారు చాలా చక్క మంచి నోరు మంచిదైతే ఊరు మంచిదట. అంటే మన నోరు మంచిగా ఉందనుకో, అంటే మనం మాట్లాడే మాట చక్కగా సుభాషితమైందనుకో, సుభాషితము అంటే మంచి మాట, చాలా చక్కగా మాట్లాడతాడు తను అంటే మనకు మంచి గౌరవం దొరుకుతుంది. అది ఇంకా ఆచరణలోకి వచ్చిందనుకోండి ఇంకా ఉంటుంది. ఇది ఈ కథ పేరు మీరు చెప్పగలుగుతారా? ఈ కథకు మీరు పేరు పెట్టగలుగుతారా? ఈ కథకు మీరు పేరు చెప్పండి. Intelligent boy. ఇంకా నేను చెప్తా, సహానుభూతి. సానుభూతి కాదు. ఎదుటి వాళ్ళకి ఏదైనా కష్టం వస్తే వాళ్ళ మీద సానుభూతి వ్యక్తం చేయడం చాలా సులువు. ఏం మన పెదవులే కదా, పెదవులతో మాట్లాడితే సరిపోతుంది. కానీ సహానుభూతి అంటే వాళ్ళు పడే బాధను మనం పాడు పడుతున్నట్టుగా అనుభూతి చెంది వాళ్లకు సహాయం చేయడం. ఆ కుక్కపిల్ల పడే బాధను వీళ్ళు అనుభూతి చెందినరా?
చెందిర్రు.
అనుభూతి చెందే ఆసుపత్రికి తీసుకెళ్లారు, అంతే కదా?
ఆసుపత్రికి. అంతే.
అంతే కదా?
అంతే.
మీరు కూడా ఇట్లాంటి పనులు చేయడానికి సిద్ధంగా ఉన్నారా?
సిద్ధంగా.
సిద్ధమా?
సిద్ధం.
అక్షయ, నీకు ఈ కథలో ఎవరు నచ్చారు?
త్రిగుల్.
త్రిగుణ్ నచ్చాడు. త్రిగుణ్ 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 బాగా నచ్చాడు మీకు.
త్రిగుల్
ఎందుకు నచ్చాడు?
ఎందుకంటే ఆ పప్పి గాయపడడం చూసి ఆసుపత్రి దగ్గర తీసుకెళ్ళాడు.
తను సహాయం చేశాడు, సహాయం చేసే గుణం ఉన్నది కాబట్టి నచ్చాడు.
సహాయం.
ఇంకెవరు నచ్చారు? ఇంకా ఇంకా పాత్ర గురువు గారు నచ్చారు.
గురువు గారు.
ఎందుకు నచ్చారు గురువు గారు?
వాళ్ళు లేట్ వచ్చినా ఏమనలేరు.
కారణం ఉన్నది కాబట్టి ఆలస్యంగా వచ్చినా ఏమనలేదు.
కారణం ఏమనలేదు.
ఒకవేళ కారణం లేకుంటే
తిట్టుతుండు.
కారణం లేకుంటే తిట్టడం అని కాదు, అది మందలించడం.
మా
తిట్టడం అనే పెద్ద పదం వాడొద్దు. గురువులకు తిట్టాలని ఏమి ఉండదు కదా.
అవును.
మందలించడం అంటే మనల్ని సరి చేయడానికే మందలిస్తారు. వచ్చే వారం మనం ఇంకొక కథ విందాం. ఓకే, మంచి కథ మీకోసం తీసుకొని వస్తా. విందామా? ఓకేనా? సరేనా? బాయ్.
ప స ని ద ప మ గ రి గ మ ప మ గ మ ప. ప స ని ద ప మ గ రి గ మ ప మ గ మ ప స ని ద ప మ గ రి గ మ ప మ గ మ ప స ని ద ప మ గ రి గ మ ప మ గ మ ప స ని ద ప మ గ రి గ మ ప మ గ మ ప స ని ద ప మ గ రి గ మ ప మ గ మ ప స ని ద ప మ గ రి గ మ ప మ గ మ ప మ ప స ని ద ప మ గ రి గ మ గ మ ప మ గ రి గ మ ప మ ప మ ప స ని ద ప మ గ రి గ మ గ మ ప మ గ రి గ మ ప మ ప మ ప స ని ద ప మ గ రి గ మ గ మ ప మ గ రి గ మ ప మ ప మ ప స ని ద ప మ గ రి గ మ గ మ ప మ గ రి గ మ ప మ ప మ ప స ని ద ప మ గ రి గ మ గ మ ప మ గ రి గ మ ప మ ప స ని ద ప మ గ రి గ మ ప మ గ మ ని ద మ గ మ ప ని ద మ గ మ గ రి ని స గ రి గ మ ప మ ప స ని ద ప మ ని ద మ గ మ ప ని ద మ గ మ గ రి ని స గ రి గ మ ప మ ప స ని ద ప మ ని ద మ గ మ ప ని ద మ గ మ గ రి ని స గ రి గ మ ప మ ప స ని ద ప మ ని ద మ గ మ ప ని ద మ గ మ గ రి ని స గ రి గ మ ప మ ప స ని ద ప మ ప స ని ద ప మ గ రి గ మ ప మ గ మ స మ గ రి స ప స ని ద ప స మ గ రి స స ని ద ప మ ప స మ గ రి స ప స ని ద ప స మ గ రి స స ని ద ప మ ప స మ గ రి స ప స ని ద ప స మ గ రి స స గ రి గ మ ప మ స మ గ రి స ప స ని the ప స మ గ రి స స గ రి గ మ ప మ ప స ని the ప మ గ రి గ మ ప మ గ మ గ రి గ మ the ప మ ప the ని the ప ప స స ని the ప గ రి గ మ the ప మ ప the ని the ప ప స స ని the ప ప ప మ ని the ప స స ని రి రి స స ని స ప ప మ ని the ప స స ని రి రి స స ని స స గ రి గ మ గ మ ప మ ని the ప స స స గ రి గ మ గ మ ప మ ని the ప స స స గ రి గ మ గ మ ప మ ని the ప స స స మ గ రి స ప స ని the ప గ రి గ మ స మ గ రి స ప స ని the ప గ రి గ మ స మ గ రి స ప స ని the ప గ రి గ మ ప. ప స ని the ప మ గ రి గ మ ప మ గ మ ప స ని the ప మ గ రి గ మ ప మ గ మ ప స ని the ప మ గ రి గ మ ప మ గ మ ప.